హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మనం ఈ వీడియోలో అయితే లైనింగ్ బ్లౌజ్ను స్టిచ్చింగ్ చేసుకుంటూ కొన్ని టిప్స్ అనేది ఫాలో అయ్యి బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటే ఏ విధంగా నీట్ ఫినిషింగ్ అనేది బొటిక్ స్టైల్లో మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు ఈ వీడియోలో అయితే మనం చూద్దామండి. చూడండి, ముందుగా అయితే మనం లైనింగ్ను మెయిన్ క్లాత్ను కూడా ఈ విధంగా ఒకదానిపై ఒకటి పెట్టి అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుందాము. చూడండి, మంచి వైపు వచ్చేసి పైకి ఉండేటట్లు చూసుకోవాలి లైనింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు, లైనింగ్ మెయిన్ క్లాత్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు. చూడండి, మెయిన్ క్లాత్ ఈ విధంగా పైకి మంచి వైపు పైకి ఉండేటట్లు చూసుకుని ఈ విధంగా చక్కగా సర్చ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేయాలండి. ఎక్కడ ఎలాంటి లూజు కానీ బొంతలాగా రాకుండా చక్కగా సరి చేసుకోవాలండి. మొత్తము కూడా ఇదే విధంగా సరి చేసుకుంటూ నీట్ ఫినిషింగ్ వచ్చేటట్లయితే మనం ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేసుకుందాము. కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ బాగుంది కదండి, చూడ్డానికి చాలా బాగుంది. ఇది సిల్క్ బ్లౌజ్ కదా, సిల్క్ బ్లౌజ్ను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుని మనం స్టిచ్చింగ్ కనుక చేసినట్లయితే చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. చూడండి, ఈ విధంగా మెయిన్ క్లాత్ లైనింగ్ స్టిచ్చింగ్ అయితే చేసేసాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్స్ అనేది వేసేసుకుందాము. డాట్స్ వేసుకునేటప్పుడు మనం ఎప్పుడు కూడా షోల్డర్కి మధ్యకి పట్టేసుకుని ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుందాం. ఒటొక హాఫ్ ఇటొక హాఫ్ ఉండేటట్లు చూసుకోవాలి. నాలుగు లేదా మూడున్నర అంగుళాలు పొడవు ఉండేటట్లు డాట్ పొడవు అనేది చూసుకోవాలండి. చూడండి, ఈ విధంగా డాట్స్ అయితే వేసేసుకుందాము. ఇలా డాట్స్ వేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్లో బ్యా లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా జాయింట్ చేసుకోవాలి. చూడండి, లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మన పైకి అంటే మనకి కనిపించేటట్లుగా మంచి బాగా ఉండాలి, లోన తిరగవేసి అనేది ఉండాలండి. చూడండి, ఈ విధంగా మనం హ్యాండ్స్లో కంపల్సరీగా ఈ ఇదంటే మనకి సిల్క్ క్లాత్ కదా, సిల్క్ క్లాత్ అయ్యేటప్పటికి హ్యాండ్స్కి అంతగా అడ్జస్ట్ అవ్వదండి క్లాత్. అలాంటప్పుడు మనం గమ్ముతో స్టిచ్చింగ్ అంటే అంటించేసేసుకొని స్టిచ్చింగ్ చేసుకునే కంటే ఈ విధంగా చక్కగా ముక్కలన్నీ జాయింట్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే హ్యాండ్ లైనింగ్ చాలా నీట్గా అనేది వస్తుందండి.
ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా మనం కట్ చేసుకుందాము. చూడండి, అటు కూడా ఇటు హ్యాండ్స్కి రెండు పక్కల టూ హ్యాండ్స్కి కూడా ఈ విధంగా నేనైతే హ్యాండ్కి జాయింట్లు అయితే చేశానండి. క్లాత్ అనేది అస్సలు సరిపోలేదు. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటే మాత్రమే మనకి ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ పార్ట్, హ్యాండ్స్కి క్లాత్ అనేది చక్కగా సరిపోతుందండి. హ్యాండ్స్కి మాత్రం కంపల్సరీగా ఆమ్ హోల్ దగ్గర ఎక్కువే ముక్కలు పట్టినాయండి. అయితే మనం ఈ విధంగా main cloth, lining, front part joint చేసేసాం కదా. జాయింట్ చేసేసిన తర్వాత మెయిన్ క్లాత్ కొంచెం ఏదన్నా కానీ ఎక్కువే ఉంటుంది. అలా జాయింట్ చేసేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీస్ని అనేది కట్ చేసేసుకుని ఇప్పుడు మనం మెయిన్ డాట్స్ అనేది వేసుకోవాలి కదా ఫ్రంట్ పార్ట్లో. ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్స్ వేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఉక్సులు బెల్ట్ వైపుని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత నేనైతే ఈ విధంగా చూపుడు వేలంతా పెట్టేసుకుంటున్నానండి. అదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న పీసు అటు ఇటు వెళ్ళిపోకుండా ఇలా స్టిచ్చింగ్ అయితే వేసేసుకుందాము. చూడండి, మనకి మనకి ఇది సిల్క్ క్లాత్ కాబట్టి క్లాత్ అనేది అటు ఇటు జరిగిపోతూ ఉంటుంది. అలా జరిగిపోకుండా ఉండకుండా ఒకవేళ మనం డాట్స్ వేసిన తర్వాత ఒకటి ముందుకి ఒకటి వెనకకి అంటే లూజ్ అనేది రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఆమ్ హోల్లో నుంచి చక్కగా మనం షేప్ వేసే వైపుకి ఈ విధంగా మనం ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకున్నట్లయితే చూడండి, చూపిస్తాను మీకు ఏ విధంగా వచ్చిందో క్లాత్. చూడండి, ఇలా అంటే మనకి క్లాత్ అనేది జరగదనమాట. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా నీట్గా అనేది వస్తుందండి. మనం మెయిన్ డాట్ వేసేసినప్పుడు అలా వేసుకోకుండా ఉన్నట్లయితే క్లాత్ అనేది లూజ్ వచ్చేసేసి పొడుచుకొచ్చినట్లుగా కనిపిస్తుంది. అలా కనిపించకుండా ఉండాలంటే ఈ విధంగా ఒక స్టిచ్చింగ్ అనేది ఆమ్ హోల్లో నుండి మనం మెయిన్ మెయిన్ డాట్ వేస్తాం కదా, అక్కడికి ఒక స్టిచ్ అనేది వేసేసిన తర్వాత ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్లు ప్లస్ ఉక్సుల దగ్గర కాజల్ బెల్ట్ దగ్గర డాటు ప్లస్ ఆమ్ హోల్లో డాట్స్ అనేది వేసుకున్నట్లయితే చాలా నీట్గా ఉంటుందండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. షేప్ బెల్ట్ వేసేటప్పుడు మనకి అడ్డు రాకుండా ఉండడానికి మెయిన్ డాట్ కొంచెం హోల్డ్ చేసి స్టిచ్చింగ్ అనేది చేయాలండి. ఈ విధంగా త్రీ డాట్స్ కూడా వేసేసుకుందాము ఫ్రంట్ పార్ట్లో. ఆమ్ హోల్లో డాటు మనకి కరెక్ట్గా రావాలంటే మెయిన్ డాట్ని పట్టుకున్నట్లయితే మీరు ఆమ్ హోల్లో డాట్ చాలా ఈజీగా అనేది వచ్చేస్తుందండి. చూడండి షేప్ ఎంత బాగుందో, లూజ్ అనేది రాకుండా చూడండి క్లాత్ లైనింగ్ను అద్ది పట్టుకున్నట్టు ఉంటుంది చక్కగా.
చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడు అయితే మనం ఉక్సులు కాదు షేప్ బెల్ట్స్ అనేది వేసుకోవాలి కదా. షేప్ బెల్ట్స్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫస్ట్ షేప్ బెల్ట్ వేసేటప్పుడు మనం కిందకి మెయిన్ క్లాత్ వచ్చేటట్లు చూసుకోవాలి. రెండో షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు పైకి మెయిన్ క్లాత్ అనేది వచ్చేటట్లు చూసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా క్లాత్ కనుక వచ్చినట్లయితేనే మనకి రెండు షేప్ బెల్ట్లు పర్ఫెక్ట్గా అనేది వస్తాయండి. అలా కాకుండా హడావుడిగా మనం స్టిచ్చింగ్ చేసేసుకున్నట్లయితే రెండు షేప్ బెల్ట్లు ఒకే వైపుకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం కరెక్ట్గా చూసుకుని పెట్టుకోవాలండి క్లాత్. చూడండి ఏ విధంగా వచ్చినాయో. అటుపక్కకు ఒకటి ఇటుపక్కకు ఒకటి వస్తేనే మనకి షేప్ బెల్ట్లు అనేది రెండు నీట్గా అనేది వస్తాయి. లేకపోతే ప్రతిసారి ఉపదీసుకుంటా స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే మనం ముందుగానే పర్ఫెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్చింగ్ అయితే చేయాలండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత వాళ్ళకి షేప్ బెల్ట్కి ఎంత ఉందో, మన బ్లౌజ్కి ఇచ్చిన ఆది బెల్ట్కి ఎంత ఉందో అంతా మార్కింగ్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసేసుకుందాము. చూడండి, నేను ప్రతిసారి కూడా షేప్ బెల్ట్లు కుట్టేటప్పుడు ప్రతిసారి కూడా మీకు చెప్తానే ఉంటాను కదా, నేను బొటిక్ స్టైల్లో అనేది షేప్ బెల్ట్లు అనేది స్టిచ్చింగ్ చేస్తానని. చూడండి, ఈ విధంగా మెయిన్ క్లాత్ పైన ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ పెట్టేసేసుకుని స్టిచ్చింగ్ చేసేయాలి. ఆ తర్వాత మనం చిన్నగా ఈ విధంగా హోల్డ్ చేసుకుంటూ ఇట్లా మనం పెట్టేసుకుని లైనింగ్ని ఈ విధంగా తిప్పేసుకున్నట్లయితే మనకి కుట్టులు ఖర్చు కనిపించకుండా బొటిక్ స్టైల్లో చాలా ఈజీగా చాలా సింపుల్గా అనేది స్టిచ్చింగ్ చేయొచ్చండి. చూడండి, ఇంకొకసారి చూపిస్తున్నాను. ఈ విధంగా హోల్డ్ చేయాలి. ఇలా స్టిచ్చింగ్ చేసి చూడండి, మీకు చాలా నీట్గా అనేది వస్తుంది. కస్టమర్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకనంటే కుచ్చులు కనిపించవు, కుట్టు కనిపించదు, ఖర్చు కనిపించదు. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసినట్లయితే చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. చూడ్డానికి చాలా బాగుంటుంది. చూడండి షేప్ ఏ విధంగా వచ్చిందో, ఖర్చులు కానీ కుట్టు కానీ కనిపించకుండా చాలా నీట్గా అనేది వస్తుంది కదా. ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ అనేది మనం ఫాలో అయ్యి బ్లౌజులు కనుక స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే కస్టమర్స్ వాళ్ళంతటికి వాళ్ళే మన దగ్గరికి వస్తారండి. నోటు పబ్లిసిటీ చాలండి మనకి. మనం ఏమీ బ్యానర్స్ పెట్టేసుకుని స్టిచ్చింగ్ చేస్తాము అని చెప్పుకోకుండానే వాళ్ళే వస్తారు.
చూడండి, మనం బ్లౌజ్ కట్ చేసిన తర్వాత ఏ పీసు కూడా వేస్ట్గా అనేది పడేయకూడదండి. బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే మనం పీస్ అనేది బయట పడేసేయచ్చు. చూడండి, మనం ఎక్స్ట్రా ఉన్న పీసులు అంటే నేను ఉక్సులు కాజాలు బెల్ట్లు వేసే పీసులు ఈ విధంగా అడ్జస్ట్ పీస్ అయితేనేమో కాజాలు ఉక్సుల వైపు వేస్తానండి. అది కాటన్ పీసు అంటే లైనింగ్ పీసు. అలాగే ఉక్సుల వైపు మనం నెక్ కట్ చేస్తాం కదా, ఆ నెక్ కట్ చేసే పీసు కరెక్ట్గా సరిపోతుంది. ఒక్కొక్కరికైతే ఎక్కువ అవుతుంది, ఒక్కొక్కరికైతే కరెక్ట్గా సరిపోతుందండి, తక్కువ మాత్రం అవ్వదు. చూడండి, ఈ విధంగా అయితే ఉక్సులు కాజాల బెల్ట్లు స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాము. ఉక్సులు కాజాల బెల్ట్లు స్టిచ్చింగ్ చేసేటప్పుడు షేప్ బెల్ట్ దగ్గర కంపల్సరీగా చిన్నగా ఒక హాఫ్ ఇంచి కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాతనే ఉక్సులు కాజాల బెల్ట్లు అనేది యాడ్ చేయాలి. కాజాల ఉక్సులు బెల్ట్ పెట్టేటప్పుడు మనం ఫ్రంట్ డాట్ ఉంటుంది కదా, అక్కడ చిన్నగా హోల్డ్ చేసి పెట్టుకున్నట్లయితే మనం క్లాత్ అనేది వెనక్కి తిప్పుతాం కదా ఉక్సులు ఉక్సుల వైపున, అది చక్కగా అడ్జస్ట్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే ఉక్సులు కాజాల బెల్ట్లు అయితే స్టిచ్చింగ్ చేసాం కదా. ఇక్కడైతే బ్లౌజ్ పెట్టేసి వెళ్ళిపోయానండి. ఎందుకనంటే మాకు కొత్తగా ఇల్లు వేరే ఇంట్లోనికి వచ్చాం కదా, అక్కడ వెనకాల డ్రిల్స్ పెడతానికి వచ్చారు. అందుకని చెప్పి నేను ఇంకా మర్చిపోయి వీడియో ఆఫ్ చేయకుండా వెళ్ళిపోయాను. చూడండి, ఇప్పుడైతే ఉక్సులు బెల్ట్ని ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాం. కాజల్ వైపు కంపల్సరీగా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక స్టిచ్ అనేది వేసుకున్నట్లయితే మనకి ఆ మధ్యలో కాజ అనేది వస్తుందండి. చూడండి, కరెక్ట్గా ఉంది కదా. కొంచెం ఏదైనా ఎక్కువ తక్కువలు ఉన్నట్లయితే కొంచెం కట్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత రౌండ్గా వచ్చేసిందో ఫ్రంట్ నెక్ కూడా. ఇప్పుడైతే మనం షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాము. డబుల్ స్టిచ్చింగ్ అనేది కంపల్సరీగా వేయాలండి. ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ రెండు ఒక దగ్గరకు తీసుకుని ఆర్మ్ హోల్ మొత్తం కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి. కరెక్ట్గా సెట్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. కరెక్ట్గా పెట్టేసుకోవాలండి టూ హ్యాండ్స్ కూడా. అలా పెట్టుకున్న తర్వాతనే మనం ఆర్మ్ హోల్లో లోతు అనేది తీయాలి.
ఎక్కువ తక్కువలు ఉండగానే మనం ఆమ్ హోల్లో తీసామనుకోండి, ఒక హ్యాండ్ పొడవు వస్తుంది, ఆమ్ హోల్ దగ్గర ఒక ఒక టైము కొంచెం తక్కువ అనిపిస్తుంది. అలా కాకుండా టూ హ్యాండ్స్ కూడా కరెక్ట్గా పెట్టేసుకున్న తర్వాత ఆమ్ హోల్లో లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ ఒక చిన్నగా టాకా పెట్టుకుందాము, అది షోల్డర్ మీదకి వచ్చేటట్లు చూసుకోవాలండి. ఆ కరువు షేప్ కనుక మనకి వచ్చినట్లయితే బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. ఇప్పుడు కట్ చేసిన పీసులు అటు ఇటు పోకుండా మనం ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసేసుకుందాము. ఇప్పుడు హ్యాండ్స్ అయితే మనం జాయిన్ చేసుకుందామండి. ముందుగా బ్యాక్ పార్ట్లో హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసాను. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్లో నడుం పీస్కి డాట్స్ వే డాట్స్ వేసిన దగ్గర చూడండి, ఈ విధంగా చిన్నగా పెట్టేసుకోవాలి నడుం పీస్ వేసేటప్పుడు ఇక్కడ ఇలా. ఎందుకనంటే మనం ఆ పీస్ అనేది బ్యాక్కి లోనికి తిప్పేస్తాం కదా, అలా తిప్పేసినప్పుడు కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుంది అలా పెట్టుకున్నట్లయితే. లేనట్లయితే మనకి పీసు లాగి చేతి పని అనేది చేయాల్సి వస్తుందండి. హెమ్మింగ్ చేస్తాం కదా, హెమ్మింగ్ లాగి చేయాల్సి వస్తుంది. అలా చేసినట్లయితే నీట్గా అనిపించదు. అందుకని మనం బ్యాక్ పార్ట్లో డాట్స్ దగ్గర చిన్నగా ఈ విధంగా హోల్డ్ చేసి పెట్టుకున్నట్లయితే చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. చూడండి, మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఒకవేళ ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ కనుక వచ్చినట్లయితే ఈ విధంగా నాలుగో డాట్ అనేది వేసేసుకోవచ్చు. చూడండి, ఇట్లా చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ విధంగా నాలుగో డాట్ అనేది వేసేసుకున్నట్లయితే బ్లౌజ్ చక్కగా మరి చూడండి ఆమ్ హోల్లో కరెక్ట్గా అనేది వచ్చేస్తుందండి. ఆ తర్వాత మనం ఆది బ్లౌజ్ని తీసుకుని ఎంత ఉందో మెజర్ చేసుకుని రెండు పక్కలకి వచ్చేటట్లుగా ఆ క్లాత్ అనేది పెట్టేసుకుని హోల్డ్ చేసి అటొకటి ఇటొక చూడండి ఇలా ఇలా పెట్టేసుకుని దానికి ఈ విధంగా అటు ఇటు అడ్జస్ట్ చేసుకుని కుట్లేసుకున్నట్లయితే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఆ నెక్స్ట్ మెడ పీసులు కూడా వేసేసుకోవాలి. నేను మెడ పీసు వేయటం అనేది చూపించలేదండి ఈ వీడియోలో. నాలుగు మూడు కుట్లు వేసుకున్నట్లయితే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఈ విధంగా బ్లౌజ్ అయితే నేను లైనింగ్ బ్లౌజ్ని అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. చూడండి, ఇట్లా కరెక్ట్గా హ్యాండ్ దగ్గర, ఆమ్ హోల్ దగ్గర, నడుము దగ్గర మనకి ఆదికిచ్చిన బ్లౌజు ఏ విధంగా అయితే ఉందో అంతా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా కనుక మార్కింగ్ చేసేసుకుని ఆ మార్కింగ్ ప్రకారం స్టిచ్చింగ్ కనుక చేసేసుకున్నట్లయితే మనం మళ్ళా కుట్లు అనేది వేయకోకుండా కరెక్ట్గా అనేది చక్కగా సరిపోతుంది.
చూడండి, ఇలా హ్యాండ్ దగ్గర, ఆమ్ హోల్ దగ్గర ప్లస్ నడుము దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ ప్రకారం స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మళ్ళా కుట్లు ఎగస్ట్రా అనేది వేయకోకుండా కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా అయితే నేను బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.